Breaking news చూస్తున్నాం. టీడీఎల్పీ సమావేశంలో సీఎం చంద్రబాబు హాట్ కామెంట్స్ చేశారు. అందరి పనితీరుపై ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పిస్తున్నట్లు చంద్రబాబు చెప్పారు. కొన్ని సందర్భాల్లో మనం మంచి చేసి కూడా చెప్పుకోలేకపోతున్నామన్నారు. జగన్ కుట్రల్ని తిప్పికొడుతూ అప్రమత్తంగా ఉండాలని నేతలకు సూచించారు. గతంలో అప్రమత్తంగా లేకపోవడం వల్లే ఎన్నికల్లో నష్టపోయామని చెప్పారు. అలాగే మార్చి నెలాఖరులోగా నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామని అన్నారు. ఎమ్మెల్యేలు బహిరంగంగా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని చంద్రబాబు హెచ్చరించారు. అనవసరమైన విషయాలు మాట్లాడొద్దని సూచించారు. మనం పొరపాటు మాట్లాడితే విపక్షం అవకాశంగా తీసుకుంటుందని చెప్పుకొచ్చారు. ఎమ్మెల్యేలకు, ప్రజలకు, క్యాడర్కు మధ్య సమన్వయం పెరగాలని నేతలకు దిశానిర్దేశం చేశారు చంద్రబాబు. ఈరోజు టీడీఎల్పీ భేటీలో కీలక వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేలందరికీ ఒక రకంగా క్లాస్ తీసుకున్నారనే చెప్పాలి చంద్రబాబు. పూర్తి సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్.
సునీల్, ముఖ్యమంత్రి చంద్రబాబు టీడీఎల్పీ సమావేశంలో కొంత సీరియస్ టాపిక్స్ అయితే లేవనెత్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఎమ్మెల్యేలు నోరు జారుతున్నారు, కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అధికారులతో వ్యవహారాలు డీల్ చేసేటప్పుడు జాగ్రత్తగా ముందుకు వెళ్లాలని కూడా ఆయన హితబోధ అయితే చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కొన్ని చోట్ల కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ఇంకా నా మైండ్ సెట్ అర్థం చేసుకోవటం లేదు, సీనియర్స్కి అయితే నా భావన కావచ్చు, నేను ఏ విధంగా పనిచేస్తానో వారికి కొంత అనుభవం ఉంది, కానీ కొత్త వారు కూడా తనని ఆచరించాలని కూడా ఆయన చంద్రబాబు కోరటం జరిగింది. ఏదైతే పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కావచ్చు, అనేక అంశాల్లో కొంతమంది సీనియర్స్ బాసటగా నిలుస్తున్నారని చెప్పి ఏదైతే యరపతినేని శ్రీనివాసరావు వ్యవహారాన్ని ప్రస్తావించారు. అక్కడ ఏదైతే 2014 ముందు సమైకాంధ్ర ఉద్యమాలు జరుగుతున్న నేపథ్యంలో నన్ను ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తే వ్యతిరేకత వస్తుందని చాలా మంది నేతలు హెచ్చరించినా కూడా ఆనాడు గురజాల ఎమ్మెల్యేగా ఉన్న యరపతినేని శ్రీనివాసరావు ధైర్యంగా ముందుకు వచ్చి నన్ను ఏదైతే ఆయన కాన్స్టిట్యున్సీలో తిప్పారు, ఆ విధంగా పార్టీకి ఊపు వచ్చింది, 2014లో గెలవడానికి కొంత కారణమైందనే విధంగా కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే పార్టీ కొన్ని సందర్భాల్లో మంచి చేసినా కూడా చెప్పుకోలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఏదైతే గడ్డి తగలబడింది, కానీ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా అక్కడ లేదు. ఎందుకంటే దీంట్లో కుట్ర కోణం ఉందనే విధంగా కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే గతంలో కూడా వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు కూడా అందరూ కూడా ఏదైతే నారాసుర రక్త చరిత్రని తనపై నిందలు వేశారని, కానీ అప్పుడున్న వివేకానంద రెడ్డి కుమార్తె కూడా ఆ అంశాన్ని నమ్మింది. కానీ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో అవన్నీ తప్పని తెలుసుకుని ఆయన కుమార్తె కోర్టుకు వెళ్లి నిజాలని బయటపెట్టే పరిస్థితి వచ్చింది. ఈ విధంగా ఎప్పుడైతే మనం తప్పు చేయలేదో ఆ అంశాలని బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఆనాడు ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా విఫలమైంది. అందరూ కూడా మన మీదే విమర్శలు చేశారు, మన మీద అనుమానం వచ్చే విధంగా కూడా వ్యాఖ్యలు చేశారు. కానీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఆనాడు విఫలమైందని కూడా చంద్రబాబు వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా ఏదైతే ఈ కొత్తగా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరైనా సరే అధికారుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా నోరు జారకూడదు, అందరూ సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ రోజు బడ్జెట్ కూడా ఉదాహరణగా చెప్పారు. అనేక అంశాలు ఏదైతే కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది, హామీలన్నీ కూడా ఏదైతే అమలు చేసే దిశగా బడ్జెట్లో నిధులు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేంద్ర బడ్జెట్కి ఎంత ప్రాధాన్యత ఇస్తూ వారు ప్రచారం చేస్తున్నారో రాష్ట్ర స్థాయిలో కూడా బడ్జెట్కి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు అభిప్రాయపడ్డారు. చంద్రబాబుతో పాటు కేంద్ర మంత్రులు కూడా ఏదైతే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కావచ్చు, కీలకమైన నారా లోకేష్ పలువురు ఈ సమావేశంలో మాట్లాడటం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలు బుచ్చి చౌదరి కావచ్చు, జీవి ఆంజనేయులు ఎమ్మెల్యేలకు నిధులు కావాల్సిన అవసరం ఉంది నియోజకవర్గాల అభివృద్ధికి అని చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి కూడా ఏదైతే రాబోయే రోజుల్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడిన తర్వాత నియోజకవర్గాలకు నిధులు కేటాయిస్తానని కూడా ముఖ్యమంత్రి చెప్పిన పరిస్థితి నేతలైతే చెప్తున్నారు. ఏదేమైనా ఒక రకంగా ఏదైతే ఎమ్మెల్యేలు కొత్తగా ఎన్నికయ్యారు కావచ్చు, పాత ఎమ్మెల్యేలు అయినా కూడా జాగ్రత్తగా పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది.
Okay
మరోసారి పోటీ చేసి గెలిచే విధంగా మీ వ్యవహార శైలి ఉండాలి. ఎవరైనా సరే తేడా చేస్తే ఉపేక్షించడానికి కూడా ఒక రకమైన కఠినమైన వార్నింగ్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు Sunil.
okay Ravichand, thank you.